హాయ్ అండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ప్యూర్ మంగళగిరి కాటన్ ఫాబ్రిక్ అండి. కాస్ట్ వచ్చేటప్పటికి మీటర్ ఓన్లీ 299 రూపీస్ పడుతుంది. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఇవేంటంటే ఎస్పెషల్లీ మీకు ఫ్రాక్కి కానీ, లెహెంగా కానీ, క్రాప్ టాప్కి కానీ, కార్డ్ సెట్స్కి కానీ, షార్ట్ కట్ కుర్తీస్కి కానీ అండ్ బ్లౌజెస్కి కానీ దేనికైనా మీరు యూజ్ చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ 99 పడుతుంది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బై చేసేసుకోండి. సపోజ్ వన్ కావాలి, 1 మీటర్ కావాలి అన్న 1 మీటర్ తీసుకోవచ్చు. మినిమం 3 మీటర్స్ కనుక తీసుకుంటే మీకు షిప్పింగ్ అనేది 70 రూపాయలు పడుతుంది ఏపీఆర్ తెలంగాణ. లేదు అంతకంటే ఎక్స్ట్రా తీసుకుంటామంటే తీసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా ఉంటాయి. మినిమం 10 మీటర్స్ తీసుకున్నారనుకో ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది వస్తుంది. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. అండ్ ప్యాటర్న్ అయితే చాలా చాలా బాగుందండి. పర్ మీటర్ వచ్చేసి ఓన్లీ 99 అండి. ఓన్లీ 99. ఇది 5.5 మీటర్స్ అయితే ఉంది. కార్డ్ సెట్స్కి కూడా ఎస్పెషల్లీ చాలా మంచి యూజ్ అండి. ప్రెజెంట్ ఏంటంటే కార్డ్ సెట్స్ కూడా మంచి ట్రెండింగ్ ఉన్నాయి కదా. మంచిగా లైనింగ్ వేయించేసుకొని మీరు కార్డ్ సెట్స్ డిజైన్ చేయించుకున్నా కూడా చాలా యూనిక్గా ఉంటాయి. అండ్ ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. ఓన్లీ 99. మినిమం మీరు 4 మీటర్స్ తీసుకున్నారనుకో టాప్ బాటమ్ రెండు అయిపోతుందండి. ఓకేనా?
నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. కాస్ట్ వచ్చేటప్పటికి ఓన్లీ 99. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. మినిమం 10 మీటర్స్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది వస్తుంది. నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. అండ్ కొత్తగా మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ ప్యాటర్న్ చూడండి ఎంత బాగుందో, క్వాలిటీ చాలా చాలా హైలైట్ ఉందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. సపోజ్ వన్ బిట్ కావాలి అన్నా వన్ బిట్ అయినా మీరు తీసేసుకోవచ్చు. అండ్ కొన్ని లెంతీగా ఉన్నాయి, కొన్ని ఏంటంటే కొంచెం తక్కువ 1 మీటర్స్ అలానే ఉన్నాయి. బ్లౌజ్ పర్పస్ కూడా చాలా బాగుంటాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. మనకు అన్నిటికీ బాగుంటుందండి. చెప్పాను కదా, స్ట్రైట్ కట్ టాప్కి కానీ బ్లౌజ్కి కానీ దేనికైనా బాగుంటుంది. 18 మెంబర్స్ ఉన్నారండి, ఒక్కళ్ళన్నా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఛానల్ అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. అండ్ డైలీ మనం వీడియో పెట్టగానే నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. అండ్ నీడ్ ఉన్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. మీటర్ వచ్చేసి 99 రూపాయలు అండి. దేనికైనా బాగుంటుంది. పర్టికులర్గా నేను మన లైవ్లలో చాలా వాటిల్లో ఆల్రెడీ మంగళగిరి హ్యాండ్లూమ్ ప్యాటర్న్ నేనైతే చాలాసార్లు వేర్ చేశాను. చాలా హాయిగా ఉంటాయి, చాలా రిలాక్సింగ్గా ఉంటాయి. అండ్ టాప్ బాటమ్ డిజైన్ చేయించుకోవచ్చు, కార్డ్ సెట్స్ డిజైన్ చేయించుకోవచ్చు. కార్డ్ సెట్స్ అంటే పర్టికులర్గా అందరూ ఏం చేస్తున్నారంటే ఒకే తాను తీసేసుకొని కుట్టించుకుంటున్నారు. అలా అయినా కార్డ్ సెట్స్ డిజైన్ చేసుకోవచ్చు. లేదు అంటే ఇది టాపు, ఇది బాటము, అలా కూడా కార్డ్ సెట్స్ అనేవి డిజైన్ చేయించుకోవచ్చు, కొంచెం కాంట్రాస్ట్ డిఫరెంట్గా కూడా. అండ్ ప్రైస్ అయితే మీకు వెరీ వెరీ రీజనబుల్ అండి, ఓన్లీ 99. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. మినిమం 10 మీటర్స్ తీసుకోండి. అంటే 1 3 1 3 1 3 అలా తీసుకున్నా కూడా మీకు మినిమం ఏంటంటే 4 బిట్స్ అలా తీసుకున్నా కూడా 12 మీటర్స్ అవుతుంది, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. లేదు ఒక్కొక్కటి 2 2 2 మీటర్స్ తీసుకున్నా కూడా మీకు 5 బిట్స్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది వస్తుంది. 5 బిట్స్ అంటే in the sense 10 meters, 10 meters తీసుకుంటే మాత్రం పక్కా మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది వస్తుంది. కాబట్టి నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. సపోజ్ 1 మీటరే కావాలి మాకు, ఇవన్నీ వద్దు, 1 మీటరే కావాలి బ్లౌజ్కి అంటే 1 మీటర్ తీసుకోండి. బేసిక్ షిప్పింగ్ ఛార్జ్ మాత్రం 70 రూపాయలే. దాని బదులు ఏంటంటే మీరు 3 మీటర్లు తీసుకున్నా మీకు బేసిక్ వచ్చేసి 70 రూపాయలే పడిద్ది. కాబట్టి అలా తీసుకోవడానికి ట్రై చేయండి. నేను ఏపీఆర్ తెలంగాణ షిప్పింగ్ చెప్తున్నా. అలాగే అదర్ స్టేట్ అనుకోండి, బెంగళూరు, మహారాష్ట్ర ఇవన్నీ అనుకోండి, వాళ్ళకైతే మినిమం ఏంటంటే 3 మీటర్స్ తీసుకుంటే 80 రూపీస్ షిప్పింగ్ పడిద్ది. ఓకేనా? నీడ్ ఉంది అని అనుకుంటే మాత్రం వెంటనే అయితే వాట్సాప్లో మెసేజ్ చేయండి. కలర్స్ కానీ డిజైన్స్ కానీ క్వాలిటీ కానీ అన్నీ ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా చాలా బాగున్నాయి. తర్వాత ఆలోచిద్దాం, ఫస్ట్ లైవ్కి. అండ్ ప్రైస్ వచ్చేటప్పటికి 99 99, షిప్పింగ్ ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. మన ట్రెండ్స్ అండ్ డిజైన్స్లో లక్ ఏంటంటే మనం వీడియో పెట్టంగానే స్టార్టింగే 18, 90 మెంబర్స్ కూడా వస్తున్నారు. కానీ తర్వాత ఏంటంటే వీడియో మరి చూస్తున్నారో లేదో నాకైతే క్లారిటీగా అర్థం కావట్లేదు. తర్వాత 4 are 5 members మాత్రం కంటిన్యూ అవుతున్నారు.
అండ్ అట్లీస్ట్ 1 మెంబర్ అన్న లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఛానల్ అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. అండ్ డైలీ మనం పెట్టే నోటిఫికేషన్స్ మీకు వస్తూ ఉంటాయి. కంపల్సరిగా లైక్ అయితే చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. నేను అదే చెప్తున్నాను కదా, 5.5 మీటర్స్ తీసుకున్నారనుకో మీకు కార్డ్ సెట్ అనేది ఫుల్ ఫ్లెడ్జ్గా సెట్ అవుతుందండి. మనకి టాప్కి ఒక 3 మీటర్స్ అలా తీసుకున్నా ఏంటంటే స్ట్రైట్ కట్లో కూడా ఇప్పుడు మనం అంతా ఎక్కువ ఎక్కువ మంది డిజైన్ చేయించుకునేది అంటే స్ట్రైట్ కట్లో కూడా మనకి ఏం అండ్ స్ట్రైట్ కట్లో కూడా మనకి ఏంటంటే యాపిల్ కట్ అని అండ్ మనకి టాప్స్లో కూడా చాలా కట్స్ అనేది ఉన్నాయి. అంబ్రిల్లా అని అండ్ టాప్ యాపిల్ కట్ అని అండ్ ఇంకోటి వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ కటింగ్స్ అనేది మోడల్స్ అనేది మనకు ఉన్నాయి. మీకు నచ్చినట్టు మీరు ఏంటంటే సింపుల్గా ఫ్రాక్ డిజైన్ చేయించేసి కింద బోటం కూడా ఇదే కుట్టించేయండి. లుక్ అయితే చాలా చాలా బాగుంటుంది. మంచి ట్రెడిషనల్ లుక్ అయితే ఉంటుంది. ప్రైస్ వచ్చేటప్పటికి మీటర్ వచ్చేసి 99 రూపీస్ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. సపోజ్ 1 బిట్ కావాలి అన్న 1 బిట్ అయినా తీసేసుకోవచ్చు. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా చెప్పాను కదా. నీడ్ ఉన్న వాళ్ళు కంపల్సరిగా అయితే పర్చేజ్ చేసుకోండి. ఇది కూడా చూడండి, మంచి బేబీ పింక్, ఎంత ప్లెజెంట్గా ఉందో చూడండి. మనం వేర్ చేసినా కూడా ఇప్పుడు కాంట్రాస్ట్ తీసుకొని కూడా మనం ఇలా ఫ్రాక్ స్టైల్ డిజైన్ చేయించుకోవచ్చు అండి. అదే చెప్తున్నాను కదా, మనకి నచ్చిన మోడల్ మనకి నచ్చినట్టు మనం డిజైన్ చేయించుకోవచ్చు. ఎస్పెషల్లీ టైలర్స్కి కానీ డిజైనర్స్కి కానీ మనం ఇలా తీసుకొని మంచిగా మోడల్ చెప్పండి అన్న వాళ్ళైనా మీకు థాట్స్ అనేది చెప్తారు, ప్లాన్స్ అనేది చెప్తారు. దాన్ని బట్టి కూడా మీరు డిజైనింగ్ అనేది చేయించుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్యాబ్రిక్ కొనుక్కుంటే దాన్ని ఏం చేయాలా అనేది మనకి క్లారిటీ వస్తుందండి. అండ్ మన మైండ్లో ఆల్రెడీ ఒక డిజైన్ ఉంటుంది, దాన్ని ఇంకా కొంచెం కొంచెం మోడిఫికేషన్ అనేది చేసుకుంటే ఇంకా మంచిగా డిజైన్ చేయించుకోవచ్చు. అస్సలు మిస్ చేసుకోవద్దు. కావాలి అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. అండ్ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9493500414 అండి. ఆ నెంబర్కి మీరు డైరెక్ట్గా వాట్సాప్లో మెసేజ్ చేయండి. 1 by 1 అన్నీ తీస్తున్నా. ఏదైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ కొట్టేసుకోండి. అండ్ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9493500414. ఆ నెంబర్కి మీరు డైరెక్ట్గా వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు. సపోజ్ 1 మీటర్ కావాలి అన్నా తీసేసుకోవచ్చు. బ్లౌజెస్కి కూడా బాగుంటాయి. కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి బ్లౌజెస్కి కూడా సెట్ అవుతాయి.
ఇప్పుడు ఏంటంటే ఈ హ్యాండ్లూమ్ ప్యాటర్న్స్ మనకి మంచి ట్రెండింగ్ ఉన్నాయండి. అందరూ ఏంటంటే కొంచెం ట్రెడిషనల్ లుక్ ఉంటాయని మంగళగిరి ప్యాటర్న్స్ కానీ, నారాయణపేట కానీ ఇవన్నీ మనకి మంచి హ్యాండ్లూమ్ ప్యాటర్న్సే పర్టికులర్గా మంచి ట్రెండింగ్ ఉన్నాయి. That summer heat తట్టుకోవాలి అంటే మనం ఇలాంటి ప్యాటర్న్ యూజ్ చేయడం 100% the best option. కావాలి అని అనుకుంటే మాత్రం వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. చెప్పాను కదా దేని దేనికి యూజ్ చేసుకోవచ్చు అనేది కూడా మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను వీడియోలో. వాయిస్ వినండి, నచ్చిన వాళ్ళు పర్చేజ్ అయితే చేసుకోండి. ఇది ఈరోజు కలెక్షన్. మంచి కలెక్షన్ అయితే షేర్ చేశామండి. కొనుక్కోవాలా వద్దా అనేది మీ ఇష్టం. నేనైతే మంచి కలెక్షన్సే ఇస్తున్నాను. నాకు తెలిసి అందరు కొనుక్కుంటారని అనుకుంటున్నాను. అండ్ ఇంత మంచి కలెక్షన్ ఇచ్చాక కొనుక్కోకపోతే ఎలా చెప్పండి. అండ్ ప్రైస్ కూడా very very reasonable, only 99 shipping extra. And Sanjay Swamy గారు, అండ్ ఇలాంటి కామెంట్స్ వచ్చినప్పుడే నేను ఇందాక లైవ్లో కూడా మైటెండీలో కూడా మనం క్లియర్గా చెప్పాము, ఇలాంటివన్నీ పెట్టే వాళ్ళకి పని పాటు ఏమి ఉండదండి. వాళ్ళ ఇంట్లో వాళ్ళ అక్కలు వాళ్ళ చెల్లెళ్ళు ఉంటారు, వాళ్ళని కూడా అదే పనులు చేస్తారేమో అడగాలి ఈసారి. ఏం పని పాడు లేక తిన్న దొరక్క ఇట్లాంటి మెసేజ్లు అన్నీ పెడుతూ ఉంటారనమాట. అండ్ కావాలి అని అనుకుంటే వెంటనే ఎవరన్నా వాట్సాప్లో మెసేజ్ చేయండి. అండ్ కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్కి మీరు డైరెక్ట్గా వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు. సపోజ్ మీకు సింగిల్ బిట్ కావాలి అన్నా సింగిల్ బిట్ అనేది పర్చేజ్ చేసుకోవచ్చు. అండ్ ప్రైస్ వచ్చేటప్పటికి 99 అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బై చేసేసుకోండి. ఏది నచ్చితే అది వెంటనే అయితే స్క్రీన్ షాట్ తీసేసేయండి. అండ్ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9493500414. ఆ నెంబర్కి డైరెక్ట్గా మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. వెళ్ళిపోయింది అది. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. నెక్స్ట్ మంచి కలెక్షన్తో కలుద్దాం. Thanks for watching. And ఇలాంటి కామెంట్స్ పెట్టే వాళ్ళని ఇప్పుడు కనుక్కోవడం కూడా మనకి చాలా ఈజీ అండి. క్రైమ్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి మనం కాల్ చేస్తే ఎవరు పెడుతున్నారు, ఎవరు ఏం చేస్తున్నారు, వాళ్ళ ప్రొఫైల్ ఏంటి, వాళ్ళ నెంబర్ ఏంటి, వాళ్ళ అడ్రస్ ఏంటి, కంప్లీట్ డీటెయిల్స్ వస్తాయి. మనం మంచిగా కంప్లైంట్ ఇవ్వచ్చు. కంప్లైంట్ ఇస్తే తీసుకెళ్ళి బొక్కలో వేసి నాలుగు కుళ్ళ పొడుస్తారు. అప్పుడు సరిగా వస్తారు, దెయ్యాలు దిగి అప్పుడు సరిగా వస్తారనమాట. లేడీస్తో ఎలా బిహేవ్ చేయాలో అప్పుడు నేర్చుకుంటారు. ఇలాంటి వాళ్ళ వల్లనే అందరు డిస్టర్బ్ అవుతూ ఉంటారు. అది ప్రైస్ అయితే మీటర్ వచ్చేసి మీకు 99 అండి. మంగళగిరి ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఇది ఈ రోజు కలెక్షన్. నెక్స్ట్ టైం మంచి కలెక్షన్తో కలుద్దాం. లైవ్ ఎలా ఉంది ఏంటి అనేది ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.